దేవర అంచనాలకు తగ్గట్టే ఆరు రోజుల్లో నాలుగు వందల కోట్లు, ఏడో రోజు ఎనభై కోట్ల వసూళ్లతో మొత్తంగా నాలుగు వందల ఎనభై కోట్లు రాబట్టాడు. కానీ ఇదే బాలీవుడ్ సినీ జనాల అంచనాలకు అర్థం కావట్లేదు. ఓపెనింగ్స్ అదిరాయి కానీ రివ్యూలు నెగిటివ్గా వచ్చాయి కాబట్టి దేవర పనైపోయిందని రెండో రోజు పైశాచిక ఆనందం పొందారు. కానీ తెలుగులో కంటే హిందీలో దేవరకి ఊరమాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని తేలడంతో హిందీ బ్యాచ్కి అదే అర్థం కావట్లేదు. రోజు రోజుకి ఎన్టీఆర్ ఏమాత్రం కనికరం లేకుండా బాక్సాఫీస్ తో చెడుగుడు ఆడుకుంటున్నాడు. శనివారం మొదటి ఆటకల్లా ఈ సినిమా ఐదు వందల కోట్ల క్లబ్లో చేరుతుంది. అంటే వచ్చే శనివారం అంటే దసరాకే వెయ్యి కోట్ల పండగ కన్ఫర్మ్ అవుతుంది. విచిత్రం ఏంటంటే తెలుగు, హిందీ వర్షన్లతో పోలిస్తే తమిళ, మలయాళ వర్షన్ జోరు తగ్గిందన్నారు. కానీ అక్కడ నిదానంగా లెక్కలు పెరిగిపోతున్నాయి. మలయాళం సంగతేమో గానీ కోలీవుడ్లో దేవర దరువు విడుదలైన వన్ వీక్ తర్వాత మొదలైనట్టే కనిపిస్తోంది. యుఎస్లో మాత్రం వార్ వన్ సైడ్ అయిపోయింది.
దేవర ఆరు రోజుల్లో నాలుగు వందల కోట్లు వసూళ్లు రాబట్టి ఏడో రోజు ఏకంగా ఎనభై కోట్లకు కలెక్ట్ చేసింది. మరో ఇరవై కోట్లు వస్తే ఐదు వందల కోట్ల క్లబ్లో చేరినట్లే. అంటే శనివారం వసూళ్లతో దేవర వెయ్యి కోట్ల జర్నీ సగం వరకు పూర్తయినట్టే. ఇక మిగతా ఐదు వందల కోట్లు వారం రోజుల్లో అంటే దసరాకు ముందే వచ్చేసేలా ఉంది. లేదంటే దసరా రోజే ఈ రికార్డు క్రియేట్ అయ్యేలా ఉంది. ఇక దేవర యుఎస్ వసూళ్లు లెక్కేస్తే ఐదు పాయింట్ ఐదు బిలియన్లు అన్నారు. కానీ ఇది నాలుగు రోజుల వసూళ్లే. ఇక అన్ని యుఎస్లో అన్ని భాషల్లో వసూలైన లెక్కలు చూస్తే దాదాపు తొమ్మిది మిలియన్లను తేలుతోంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై కోట్లు. అంటే రోజు కనీసం ఎనిమిది నుంచి పది కోట్ల వసూళ్లు రాబట్టినట్టే. ఇది కూడా కల్కితో పోలిస్తే రికార్డే. సినిమా ఏదైనా విడుదలైతే ఇప్పుడు ఓవర్సీస్ వసూళ్ల పరంగానే ఎప్పుడూ నైజాం కలెక్షన్స్ హాట్ టాపిక్కే అవుతుంది. సో తెలంగాణలో దేవర వసూళ్లు లెక్కేస్తే వారం రోజుల్లో నలభై రెండు కోట్ల షేర్ను రాబట్టింది. గ్రాస్ లెక్కలేస్తే ఇది తొంభై కోట్ల పైమాటే. నైజాం, ఆంధ్ర, నార్త్ ఇండియాలోనే దేవర దరువు మతి పోగొడుతోందని అంటున్నారు. కానీ ఇప్పుడిప్పుడే కర్ణాటక, తమిళనాడుల్లో దేవర దుమ్ము దులపడం మొదలైంది. కర్ణాటకలో రోజుకు కోటి మాత్రమే వసూలు చేసిన ఏరియాల్లో ఇప్పుడు ఏకంగా రోజుకి ఐదు కోట్లు వస్తున్నాయి. తమిళనాడులో యాభై లక్షల వసూళ్లు కాస్త రెండు కోట్లకు చేరుకున్నాయి. అంటే రోజుకి యాభై లక్షల బదులు రెండు కోట్లు, అంటే నాలుగు రెట్లు వసూళ్ల వరద పెరిగింది. దీన్ని బట్టి చూస్తే దేవర మీద జరిగిన నెగిటివ్ ప్రచారం తమిళనాడు, కర్ణాటక మార్కెట్ల మీద ప్రభావం చూపించినట్టే కనిపిస్తోంది. లక్కీగా తెలుగు రాష్ట్రాల్లో, నార్త్ ఇండియాలో దేవర వసూళ్లు సునామీ క్రియేట్ చేయడం వల్లే ఇప్పుడు దేవర అసలు టాక్ కిక్కిస్తోంది. కనికరం లేకుండా బాక్సాఫీస్ని పీస్ పీస్ చేస్తున్నాడు దేవర. రాజమౌళి లాంటి స్టార్ డైరెక్టర్ లేడు. దేవర్లో మల్టీ స్టారర్ అనిపించేలా ఇద్దరు హీరోలు లేరు. శ్రీదేవి కూతురు జాన్వి ఉన్నా తన స్క్రీన్ ప్రెజెన్స్ తక్కువ. ఇక అనిరుద్ధ్ ఇచ్చిన పాటల్లో మ్యూజిక్ కంటే ఎన్టీఆర్ డ్యాన్స్ మ్యాజికే ఎక్కువ వర్కౌట్ అయింది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో. సోలోగా వచ్చి వెయ్యి కోట్లు రాబట్టేలా ఉండడంతో మరో రెబల్ స్టార్ అంటున్నారు. ప్రభాస్ తర్వాత ఇలా సోలోగా తానేంటో ప్రూవ్ చేసుకున్న పాన్ ఇండియా స్టార్ అనేస్తున్నారు. విచిత్రం ఏంటంటే పాన్ ఇండియా లెవెల్లో సోలోగా వచ్చి ఇలా తనని తాను ప్రూవ్ చేసుకున్న ఇద్దరు స్టార్లు తెలుగు హీరోలే.